కోటయ్య, నీకు ఇంతకు ముందర గొర్రెలు ఉన్నాయి.
ఆ! అవును.
గొర్రెలు అమ్మేసి మేకపోతులు తేవడానికి గల కారణం ఏంది? గొర్రెలు వద్దనుకోవడానికి గల కారణం ఏంది?
డబ్బులయి ఎక్కువ డబ్బులవుతున్నాయి.
ఆ!
ఇయైతే ఉన్న కాడికి తెచ్చుకున్న అప్పు లేకుండా అని.
ఆహా!
అప్పు లేకుండా ఉంటదని తెచ్చుకున్నా.
ఓకే.
హ్మ్.
నీకు చిన్నప్పటి నుంచి ఈ గొర్రెలు, మేకల మీద అనుభవం ఉంది కదా!
ఆ!
ఇవి ఏ రకంగా మనం పెంచుకుంటే, ఏ రకంగా మనం మేపుకుంటే లాభం వస్తుందో ఒకసారి మన వాళ్ళకి తెలియజేయి.
హ్మ్. మనం పిండి పెట్టుకునే దాన్ని బట్టి ఉంటది మసా హ్మ్.
ఆ!
ఇబ్బందేముండదు. మనం పెట్టుకునే దాన్ని బట్టి మనం ఏమన్నా తెచ్చుకునేది ఒకరు తక్కువ తెచ్చుకొని పిండి పిండి పెట్టుకుంటే మూడు నెలలకల్లా అమ్ముకోవచ్చు. అంతకంతకి సమాధానం
అంటే నువ్వు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డానికి గల రోగం ఏంది వీటిల్లో?
హ్మ్. ఈటి గాలికుంటు పుర్రు రోగం.
ఆ! అయి రెండు వస్తే నీకేమన్నా కొంత మెడిసిన్ పెట్టుకునే అవగాహన ఉందా?
ఇంకంతే. ఆ! తెచ్చుకోవటమే డాక్టర్ కాడికి పోయి వచ్చిన కాడికి తెచ్చుకోవటం, చేసుకోవటం.
అంతే.
అంతే.
అంటే దగ్గరలో ఉన్నారా వెటనరీ డాక్టర్స్?
ఆ! ఇంజమూరున్నారు.
వింజమూరు. ఆహా!
హ్మ్. ఎర్రబల్లి గాని, ఇంజమూరు గాని.
మొత్తానికి సక్సెసేనా ఇది పెట్టుకుంటే?
ఆ! ఇబ్బందేముండదు.